నమస్తే అండి, welcome to I C W D S IFFCO family. కాకినాడలో IFFCO కార్యాలయమును కాకినాడ రూరల్ శాసనసభ సభ్యులు పంతం నానాజీ గారు పదమూడు పన్నెండు ఇరవై నాలుగో తేదీ అనగా శుక్రవారం నాడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు, మహిళలకు ఆర్థిక సహాయం చేసేందుకు ముందుకు వచ్చిన IFFCO సంస్థకు అభినందనలు తెలియజేసి ఈ సేవలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. తరువాత సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ పి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ కుటుంబంలో మహిళ ఆర్థికంగా ఎంత బలవంతురాలైతే ఆ కుటుంబంలో అంత వెలుగు ఉంటుంది. ఇలా ప్రతి ఒక్క కుటుంబం ఉండాలనేదే మా యొక్క సంస్థ ధ్యేయమని తెలిపారు. కాబట్టి మా యొక్క సేవలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమానికి IFFCO director Sai Kumar, Cure Plus Pharma Private Limited director Shetty Vijay Kumar, Kakinada D P M Shweta Deepika, Vizag D P M Kumaraswamy తదితరులు పాల్గొన్నారు. Thank you.